హాయ్ అండి, నేను మీ Priya. Welcome back to Priya Musunuru channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే కొబ్బరి నూనె ఎలా తయారు చేయాలి సింపుల్ అండ్ క్లియర్గా చూపించబోతున్నాను. అది కూడా పచ్చి కొబ్బరితో అన్నమాట. ఇది 100% pure coconut oil. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పండగల టైంలో లేదా కొబ్బరికాయలు ఇంట్లో ఎక్కువ ఉన్నప్పుడు ఇలా ఆయిల్ చేసి పెట్టుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీ సేమ్ ప్రాసెస్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి సువాసనతో హోమ్ మేడ్ ఆయిల్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది కదా. కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ నూనె ప్రిపేర్ చేయడం కోసం 2 కొబ్బరికాయలు వాడుతున్నాను. అది కూడా ముదురు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కాకపోతే పాతకాయలు అన్నమాట. ఈ నూనె ప్రిపేర్ చేయడం కోసం లేతకాయలు ఇంకా కొత్త కాయలు వాడకూడదు, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉండదన్నమాట. ముదురు వాటిల్లో అయితే ఎక్కువ ఆయిల్ ఉంటుంది. మీరు ఒకవేళ ఇంట్లో ప్రిపేర్ చేసుకునేలాగైతే ముదురు కాయలు పాతవి తెచ్చుకోండి. కొబ్బరికాయలు హాఫ్ పగలకొట్టి నీళ్లు తాగేసేయండి. ఒకసారి కొబ్బరి చిప్పలను నీట్గా కడుక్కొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. కొబ్బరి ముక్కలు వీలైనంత వరకు ఎంత సన్నగా అయితే అంత సన్నగా తరుక్కోండి. ఇలా సన్నగా తరగడం వల్ల మిక్సీలో ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 2 కొబ్బరికాయలకి 4 కప్స్ కొబ్బరి ముక్కలు వచ్చాయండి. ముందుగా వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఒక కొబ్బరికాయతో చేసుకునేలాగైతే 4 కప్పుల వాటర్ పోయండి. నేను ఇక్కడ 2 కొబ్బరికాయలు తీసుకున్నాను కాబట్టి 8 కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే కొబ్బరి పాలు చిక్కగా వస్తాయి అండ్ ఆయిల్ కూడా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కొబ్బరి పాలు తీయడానికి ఒక బౌల్ తీసుకొని కాటన్ క్లాత్ లేదా స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. నేను ఇక్కడ క్లాత్తో చూపిస్తున్నానండి. కాటన్ క్లాత్తో అయితే ఈజీగా వస్తుంది, అదే స్ట్రైనర్తో అయితే కొంచెం కష్టపడాలి. సెకండ్ టైం ఈ పిప్పిలో ఒక కప్పు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని వడకట్టుకుందాం.
ఇలా 2 టైమ్స్ గ్రైండ్ చేసి తీసుకోవచ్చు, లేదా 3 టైమ్స్ కూడా చేసుకోవచ్చండి. ఇలా మిగిలిన కొబ్బరిని కూడా బాగా గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇలా మీరు ఎన్ని కొబ్బరికాయలు తీసుకుంటే అన్ని వాటర్ యాడ్ చేసుకొని పాలు తీసుకోవాలండి. ఇక్కడ నేను 2 కొబ్బరికాయలకి 8 కప్పుల నీళ్లు వాడానండి. ఒక కప్పు వాటర్ ఎక్కువైనా పర్లేదు. మిల్క్ అంతా కూడా ఇలా బౌల్లో కలెక్ట్ చేసుకున్నాక 5 గంటలు మూత పెట్టి రూమ్ టెంపరేచర్లో వదిలేయాలి. లేదు అంటే ఒక మందపాటి కవర్లో కూడా పోసుకొని వదిలేయచ్చు. మనకి 4-5 గంటల తర్వాత నీళ్లు పాలు సపరేట్ అవుతాయి. కవర్లో పోసుకుంటే ఈజీగా హోల్డ్ చేసుకొని వాటర్ తీసేయచ్చండి. నేను ఇక్కడ బౌల్లో వేసుకున్నాను కాబట్టి ఇంకొక కడాయిలో స్లోగా ఇలా స్పూన్తో తీసుకుంటున్నాను. మీరు మాత్రం ఫ్రీజర్లో 1 అవర్ పెట్టండి. గడ్డ కడితే మనకి ఈజీగా వాటర్ సపరేట్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కవర్ అవైలబుల్ లేదు కాబట్టి ఇలా బౌల్లో చేసి చూపిస్తున్నానండి. కడాయిలోకి పాలు తీసుకున్న తర్వాత మిగిలిన పాలు వేస్ట్ చేయకుండా పులావ్లోకి లేదా కర్రీలో వాడుకోవచ్చండి. నేను ఇక్కడ పైన పేరుకున్న పాలు మటుకు కడాయిలోకి తీసుకున్నాను. సో మనం తీసిన కొబ్బరి పాలు స్టవ్ మీద పెట్టి ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం మందంగా ఉండే కడాయి తీసుకోండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ ఉడికించండి. ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ దగ్గరే ఉండి చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం చిందుతుందండి, ప్లేట్ పెట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా పాలు విరిగాక ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. మనకి ఈ ప్రాసెస్ ఒక 30 మినిట్స్ పడుతుంది అవడానికి. ఎక్కువగా వెన్న తీసుకొని నెయ్యి ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఈ ప్రాసెస్ అర్థమైపోతుందండి. ఇది కూడా సేమ్ ప్రాసెసే అండి. ఇలా 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే కొబ్బరి కోవా ప్రిపేర్ అవుతుంది అండ్ కలర్ కూడా మారుతుంది, ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. ఇలా కోవా ఇంకొంచెం కలర్ వచ్చేంత వరకు ఉడికించండి. కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేయాలండి.
చల్లారిన తర్వాత ఆయిల్ని ఏదైనా బౌల్లో కానీ గ్లాస్ బాటిల్లో వడకట్టుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న కొబ్బరికాయలకు సుమారు 200 ml వచ్చిందండి. సో ఇంట్లోనే ఇలా ఈజీగా 100% pure coconut oil ఎలా తీసుకోవాలో చూసాం కదా. కొంచెం టైం పడుతుందండి, బట్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. మనం తీసుకునే కొబ్బరికాయ పట్టి ఆయిల్ క్వాంటిటీ అనేది వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్మెల్ చాలా బాగుందండి. ఈ ఆయిల్ మనం కుకింగ్ లేదా స్కిన్, హెయిర్కి వాడుకోవచ్చు. మీరు ఒకసారి ఈ విధంగా పచ్చి కొబ్బరితో ఆయిల్ తయారు చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ వీడియోలో కలుద్దాం.